ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే స్విచ్ మనకి ఎప్పటిలాగే ఏదైతే ఈ స్విచ్ ఉందో ఈ స్విచ్ని పూర్తిగా మనం తీసేసి కొత్త స్విచ్ వేసి చూపిస్తాను మీకు. స్విచ్ వచ్చేసి సేమ్ కంపెనీ ఉండాలి. ఏదైతే ఈ బాక్స్ ఉందో ఈ బాక్స్ తగ్గట్టుగా సేమ్ కంపెనీ ఉండాలి. అది వచ్చేసి మనకి మారు కంపెనీకి సంబంధించింది అనమాట. Twenty amps. ఈ స్విచ్ని మనం దీని ప్లేస్లో అయితే రీప్లేస్ చేయబోతున్నాం. ముందుగా దీన్ని ఎలా ఓపెన్ చేయాలో చూడండి, ఓపెన్ చేస్తాను. అలాగే ఇవన్నీ కూడా కొత్తగా ఫిట్ చేసినవి, పాత బాక్సులన్నీ తీసేసి కొత్త బాక్సులుగా వేసినాయి అనమాట. మనం అర్థం చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. అలాగే ఇప్పుడు దీన్ని మనం తీసే ప్రయత్నం చేద్దాం పూర్తిగా. సార్లు చెప్తున్నాను, ఇలాంటి వాష్రూముల్లో గ్లేజర్లు హీటర్లు పెట్టే స్విచ్ బోర్డుల దగ్గర మనం చెప్పులు వేసుకుని మరీ వర్క్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే చెప్పులు లేకపోతే కనుక ఏదైతే మనము వీటిని పట్టుకుంటామో వీటి ద్వారా మనకి ఎర్త్ అయితే వచ్చే అవకాశం ఉంది. కాలిపోయింది, లోపల లోపల కాలిపోయి హీట్ అయ్యింది కాబట్టి ఈ స్విచ్ అనేది ఇప్పుడు మనం తీ తీసేస్తున్నాం అనమాట. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేనైతే డైరెక్ట్గా తీస్తున్నాను, నాకు దీని గురించి అవగాహన ఉంది కాబట్టి. మీరైతే కనుక ఇంట్లో ఏదైతే ఎంసీబీ బోర్డు ఉందో ఎంసీబీ బోర్డులో పవర్ ఆఫ్ చేసి మరి ఈ వర్క్ అయితే చేయాల్సి వచ్చింది. తెలియని వారికి, తెలిసిన వారైతే ఓకే, తెలియని వారు మాత్రం కంపల్సరీగా ఎంసీబీ బోర్డులో ఏదైతే దీనికి సంబంధించిన ఎంసీబీ ఉంటుందో ఆ పవర్ అనేది ఆఫ్ చేసుకొని మరీ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.